యేసయ్య జన్మించి నీ కొరకే, యేసయ్య జన్మించి నా కొరకే, యేసయ్య జన్మించి మన కొరకే. పాటలే పాడెదము, పాటలే పాడెదము, పాటలే పాడెదము, పాటలే పాడెదము. Happy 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 Christmas. Merry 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 Christmas. Happy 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 Christmas. Merry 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 Christmas. దివి నుండి దిగి వచ్చే దూత, గొల్లలకు తెలిపే శుభవార్త. ఓ దివి నుండి దిగి వచ్చే దూత, గొల్లలకు తెలిపే శుభవార్త. ఆకాశాన కలిగిందొక వింత, ఓ ఆకాశాన కలిగిందొక వింత. లోకానికి లేదు చింత, లోకానికి లేదు చింత. అందుకే పాటలే పాడెదము, పాటలే పాడెదము, పాటలే పాడెదము, పాటలే పాడెదము. Happy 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 Christmas. Merry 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 Christmas. Happy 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 Christmas. Merry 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 Christmas. సమాధాన శుభవర్తమానం, రక్షణ కలిగించు నామం. సమాధాన శుభవర్తమానం, రక్షణ కలిగించు నామం. హృదయాలను వెలిగించే ఓ హృదయాలను వెలిగించే గానం. చాటెదము యేసయ్య జననం, చాటెదము యేసయ్య జననం. అందుకే పాటలే పాడెదము, నాట్యమే పాడెదము, పాటలే పాడెదము, నాట్యమే పాడెదము. Happy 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 Christmas. Merry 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 Christmas. Happy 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 Christmas. Merry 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 Christmas. యేసయ్య జన్మించే నీ కొరకే, యేసయ్య జన్మించే నా కొరకే, యేసయ్య జన్మించే మన కొరకే. పాటలే పాడెదము, నాట్యమే పాడెదము, పాటలే పాడెదము, నాట్యమే పాడెదము. Happy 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 Christmas. Merry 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 Christmas. Happy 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 Christmas. Merry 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 Christmas.
Thank you. అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా?
సెట్ కావాలా? మళ్ళీ నా మళ్ళీ వేసుకో, మళ్ళీ చెప్తావా? అనిత, ఇది అయిపోయినాక
ఇది అయిపోయినాక మరి స్కిట్ ఎప్పుడు ఇస్తారు? వాక్యం అయిపోయినాక వాక్యం ఉందండి.
ముందే ముందే
సరే, ఇది అయిపోయినాక మరి పాట.
ఇది పాటనా? ఆ?
అందుకే అంటే మీరు టైం పడితే దాన్ని బట్టి ఒక పాట, ఒక రెండు పాటలు, ఒక పాట. ఇది అయిపోయినాక ఒక డ్యాన్స్ పెట్టాలా మరి?
ఇది అయిపోయినాకనా?
అంటే ఒక డ్యాన్స్ అయిపోయింది. రెండు పాటలు అయిపోయినాక స్కిట్ చేద్దామా?
నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా. చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్.
దేవునికి స్తోత్రం. మనుషులందరి పాపముల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినారు.
గొర్రెల దూత వార్తను విని రక్షకుడైన యేసుని చూచి, గొర్రెల దూత వార్తను విని రక్షకుడైన యేసుని చూచి, లోకమంతా ప్రచురము చేసి ఆనందముతో ప్రభుని స్తుతించి, లోకమంతా ప్రచురము చేసి ఆనందముతో ప్రభుని స్తుతించి, అందుకే చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా. చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్.
యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ఆయన నరరూపిగా మన కొరకే ఈ లోకానికి వచ్చి.
ఆయన శ్రమలను అనుభవించి మన నిమిత్తమై మరణించి తిరిగి లేచిన గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం. ఆ గొప్ప రక్షకుని ఈ దినాన మేము మీ గ్రామానికి తీసుకొని వచ్చినాం.
జ్ఞానులు దేవుని తారను చూచి బాలుడు యేసుని యొద్దకు వచ్చి, జ్ఞానులు దేవుని తారను చూచి బాలుడు యేసుని యొద్దకు వచ్చి ఆనందముతో పూజలు చేసి సంతోషముతో కానుకలిచ్చి, ఆనందముతో పూజలు చేసి సంతోషముతో కానుకలిచ్చి. కాబట్టి చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా, చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా.
కాబట్టి
నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. చేద్దామా పండుగ చేద్దామా, అరెరెరెరెరెరె చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా, చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా, చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా, చేద్దామా పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మంచిది, మరి యొక్క పాట వింటాం. మన మధ్యలో ఉన్న శుభవార్త కళా బృందం reverend KM లూకసాయి గారు టీంతో ముందుకు రావాలని మనం చేస్తున్నాం.
Check, hello, check, check, praise the Lord, check.
అట్లాగే రండి ఏలియా పాస్టర్ గారు, స్వామన్న, అట్లాగే మరి ఈ పాస్టర్ నెహెమ్యా గారు కూడా వారు కూడా ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. వారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. వారు ఎంతో ప్రయాసతో దూర ప్రాంతం నుంచి మన మధ్యలోకి వచ్చారు. ఆ, ఈ వెహికల్, ఈ స్టేజ్ సెటప్ అంతా వారిదే. వారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. రండి అయ్య గారు, welcome. రండి రండి.